కరకుదురు బూత్ ఇన్ఛార్జ్ ముఖ్య నాయకులతో సమావేశమైన ఎన్నికలకు సమాయత్తం కావాలంటూ నల్లమిల్లి పిలుపు. కాకినాడ జిల్లా పెద్దపూడి మండలం కరకుదురులో కరకుదురు బూత్ ఇన్ఛార్జెస్ ముఖ్య నాయకులు ఎన్నికలకు సిద్ధం కావాలని బూత్ ఇన్ఛార్జెస్కి విధి విధానాలను మాజీ ఎమ్మెల్యే nallamilli ramakrishna reddy వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి గంగాధర్ చౌదరి, మండల పార్టీ అధ్యక్షులు కృష్ణ, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి సత్యబాబు, రాష్ట్ర ఎస్సీసెల్ అధికార ప్రతినిధి వరప్రసాద్, తూర్పుగోదావరి జిల్లా అధికార ప్రతినిధి వెంకట్రామరెడ్డి, తూర్పుగోదావరి జిల్లా కోశాధికారి సానా శ్రీను, మండల పార్టీ ఉపాధ్యక్షులు అబ్బు, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ దత్తుడు, అనపర్తి నియోజకవర్గ టీఎన్టీయూసీ అధ్యక్షులు అప్పన్న, గ్రామ శాఖ అధ్యక్షులు చిన్నబాబు, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
విభాగం ప్రధాన కార్యదర్శి పుట్ట గంగాధర చౌదరి గారికి, మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి సత్యబాబు గారికి, జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి వెంకటరామారెడ్డి గారికి, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జుత్తుకు వీరవెంకటకృష్ణ గారికి, సీనియర్ నాయకులు మరి ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా పూర్వపు ఆత్మ కమిటీ చైర్మన్ దత్తుడు గారికి, ఎంపీటీసీ గారికి, వెంకటరమణ గారికి, హేమశంకర్ గారికి, అదేవిధంగా మిగిలిన పెద్దలందరికీ, బుజ్జి గారికి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నా. చాలా సంతోషం. మరి ఈరోజు మనం ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం అంటే, ఇది ఎప్పుడో 20 రోజుల క్రితం జరగాల్సిన కార్యక్రమం. 20 రోజులుగా మనకు పొత్తులో భాగంగా కొన్ని ఇబ్బందులు రావడం, ఇక్కడ ఎవరు పోటీ చేస్తారనే దానిపైన సందిగ్ధత నెలకొనడం, ఈ సందిగ్ధతలో మనందరం న్యాయం కోసం నల్లమిల్లి అనే కార్యక్రమంతో మరి గ్రామాల బాట పట్టడం, ఈ ఆందోళన కార్యక్రమాలతో ఇక్కడ మనం గ్రౌండ్లో చేయాల్సిన పని ఇబ్బందికరంగా మారింది. అంటే ఇప్పుడు రామేశ్వరానికి సంబంధించి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో కొంత గ్రౌండ్ వర్క్ చేశారు. మరి రేపు ఎంఆర్ఓ గారు, అదేవిధంగా మన సత్యబాబు గారు, బుజ్జి గారు వాళ్ళతో కోఆర్డినేట్ చేసి జనసేన నాయకులతో కోఆర్డినేట్ చేసుకుని దాన్ని ఏ విధంగా కోఆర్డినేట్ చేసి ముందుకు వెళ్ళాలనే దానిపై నిర్ణయం తీసుకుని అది వెళ్తారు. ఆ విధంగా ఇక్కడ ప్రాబ్లం లేదు. కానీ మిగిలిన గ్రామాల్లో ఇంకా అది స్టార్ట్ అవ్వలేదు కాబట్టి అన్ని గ్రామాలు తిరిగి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవాళ ఏదైతే ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, bjp మూడు పార్టీలు ఒక ఐక్యతగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని సాధించాలి అనే ఒక నిర్ణయంతో ముందుకు రావడం, ఆ నిర్ణయంలో మరి ఇవాళ ప్రజానీకం కూడా జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లోని గద్దె దించాలి అనే లక్ష్యంతో పనిచేయడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మనం ముందుగానే జనసేన తెలుగుదేశం పార్టీ ఒక అవగాహనకు రావడం జరిగింది. అప్పటి నుంచి మనం కలిసి పనిచేయడం కూడా జరుగుతూ ఉంది.
అటువంటి పరిస్థితుల్లో మరి పెదపూడి మండలానికి సంబంధించి మనకి ఇక్కడ జనసేన కూడా బలంగా ఉన్న పరిస్థితి మనకు తెలుసు. అందుకోసం ప్రతి ఒక్కరూ కూడా సంయమనం పాటించి కార్యకర్తల్ని అన్ని పార్టీల కార్యకర్తలతోనే మనం సంయమనం పాటించి ముందుకు వెళ్ళడంతో పాటు ఇవాళ వైఎస్ఆర్సీపీ అనేక దాష్టీకాలు చేసే పరిస్థితి ఉంది. అంటే ముఖ్యంగా కొన్ని గ్రామాలు మామిడాడు కానీ కుమరపాలెం కానీ ఇలాంటి కొన్ని సెలెక్టెడ్ విలేజెస్ ఉంటాయి, గుత్తులూరు కానీ ఇలాంటి విలేజెస్ మిగిలిన చోట్ల ఇబ్బంది ఉండవు. కానీ అక్కడ కూడా మనం ఏ విధంగా ఎదుర్కోవాలనే దానిపైన మనం సమగ్రంగా చర్చించుకోవాలి. అదేవిధంగా బూతులకు సంబంధించి ఏజెంట్స్ ఆ రోజు ఏజెంట్లుగా ఉండాల్సింది మనం కనీసం 4+4 అంటే మనకి అభ్యర్థికి 4, అదేవిధంగా అంటే ఎంపీ అభ్యర్థి కూడా మనకు ఉంటారు, మనకి ఎమ్మెల్యే అభ్యర్థులు ఉంటారు. 4+4 రిలీవర్స్ 4, రెగ్యులర్ ఏజెంట్స్ 4 కింద కూడా ప్లాన్ చేసుకుని అన్ని బూతులకి ప్లాన్ చేసి లిస్టులు రెడీ చేసి పెట్టుకోవడం, ఎప్పటికప్పుడు వాటర్ లిస్ట్ వెరిఫికేషన్ చేసుకోవడం, ఆ వాటర్లు ఎక్కడ ఉన్నారో కలుసుకోవడం, వారితో ఎవరితో మాట్లాడు, వెంకటరమణ గారు చెప్పినట్టుగా ఎవరెవరితో అయినా నేను మాట్లాడాల్సింది ఉంది కానీ లేకపోతే మీ గ్రామ పెద్దలు మాట్లాడాల్సి ఉన్నాయి కానీ అవన్నీ మీరు మాట్లాడుకుని అవన్నీ యాక్టివేట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు అనవసరంగా ఒక 20 రోజులు సమయం కోల్పోయాం. లేకపోతే ఈ సరికి మొత్తం మనం ఇంటింటా ప్రచారం 10 రోజుల క్రితమే పూర్తయిపోయి సెకండ్ రౌండ్ కూడా స్టార్ట్ చేసేయడం అవును, కానీ అనుకోని పరిస్థితుల్లో ఈ విధంగా జరిగింది. అయినప్పటికీ ఎన్ని అటు ఇటు తిరిగిన చివరికి మంచి పరిణామం సంభవించింది. దానికి ముఖ్యంగా కార్యకర్తలు అందించిన సహకారం మాత్రం ఎప్పటికీ నా జీవితంలో మరువలేననేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ 175 నియోజకవర్గాల్లో బహుశా తెలంగాణ తెలుగుదేశం తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఎక్కడా చూపించినంత చొరవ, ఏ పార్టీకి చూపించినంత చొరవ ఇక్కడ తెలుగుదేశం జనసేన సైనికులు నా పట్ల చూపించారు. దానికి సర్వదా నేను మీ అందరికీ కృతజ్ఞుడై ఉంటాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇవాళ మనం మరలా విజయం సాధించాము అంటే అది కార్యకర్తల యొక్క బలం, కార్యకర్తల యొక్క కసి పట్టుదల తప్పించి వేరే విషయం కాదు. మనం చేస్తున్న కార్యక్రమానికి ప్రజలు కూడా మనకు సంఘీభావం తెలియజేసి మనకు ఆశీస్సులు అందించి మనల్ని ముందుకు నడిపించి ప్రోత్సహించారు. అందుకు ప్రజలకు కూడా మనం సర్వదా కృతజ్ఞత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా రేపు తెలుగుదేశం, జనసేన, bjp, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గ్రామానికి సంబంధించి కానీ ఈ మండలానికి సంబంధించి కానీ ఎక్కడైనా మనం గ్రామాల్లో ఉన్న సమస్యలు పరిష్కారం చేయడానికి కూడా మన కార్యకర్తలను రక్షించుకోవడమే పరమావధిగా మనం ముందుకు వెళ్తాం. దాంట్లో ఎటువంటి సందేహం మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కార్యకర్తల రక్షణే నా బాధ్యతగా నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికే చాలా సమయం అయింది కాబట్టి మన ఎజెండా ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ కంప్లీట్ చేశారు కాబట్టి ఇక్కడ పెద్దగా మనం మాట్లాడుకోవాల్సింది లేదు. ప్రతి ఒక్కరూ ఈ 15 రోజుల నుంచి ఇవాళ మే 13 జరిగే ఎన్నికలకి సమాయత్తం కావడం కోసం గ్రామ గ్రామాల్లో సమావేశాలు నిర్వహించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతోంది. ఇవాళ ఈ గ్రామంలో కామేశ్వరం గ్రామంలో తెలుగుదేశం జనసేన ఉమ్మడి సమావేశం ఏర్పాటు చేసుకుని రేపు బూత్ ఏజెంట్లు ఏ విధంగా పెట్టాలి, పోలింగ్ బూత్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, ఈ 30 రోజుల పాటు ఎన్నికలు సమాయత్తం కావాలి, ఏ విధంగా కావాలి, ఏ విధంగా కార్యోన్ముఖులు కావాలని వారందరికీ చెప్పడం జరిగింది. ఇవాళ ఎన్డీఏ కూటమి లక్ష్యం జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడమే. ఆ గద్దె దించడంలో భాగంగా ఏం చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి, పకడ్బందీ వ్యూహంతో గ్రామాల్లో ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క విధమైన పరిస్థితులు ఉంటాయి. రాజకీయ పరిస్థితులు కానీ, సామాజిక పరిస్థితులు కానీ, అనేక రకాలైన పరిస్థితులు ఉంటాయి. ఆ పరిస్థితుల్ని సమగ్రంగా విశ్లేషణ చేసుకుని ఇక్కడ గ్రామాల్లో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ప్రతి గ్రామంలో కూడా ఎన్నికల వ్యూహం నిర్మాణం చేసుకుని ఆ ఎన్నికల వ్యూహం ప్రకారంగా ముందుకెళ్లి ప్రతి గ్రామంలోని ఎన్డీఏకి మెజారిటీ వచ్చే దిశగా కృషి చేయాలని నాయకులను అందరినీ కోరడం జరిగింది. నాయకుల నుంచి చాలా సానుకూలమైన స్పందన వచ్చింది. మా లక్ష్యం ఒకటే, జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడం. ఈ నియోజకవర్గంలో అవినీతికి, అరాచకానికి, దౌర్జన్యాలకి పరాకాష్ఠగా నిలిచిన డాక్టర్ sathi suryanarayana reddy ని ఓడించడం లక్ష్యంగా ఇవాళ పనిచేస్తా ఉన్నాం.